పరబ్రహ్మణే నమః. ఈరోజు వేదోద్ధారకుడు, దీనజనోద్ధారకుడు, పరమభక్తుడు, దేశభక్తుడు, పరమహంస పరివ్రాజక మహర్షి దయానంద సరస్వతి స్వామీజీ యొక్క రెండు వందల రెండవ జయంతి. ఆర్యులందరూ కూడా ఆయన స్మరించుకోవాల్సిన దినం ఇది. గుజరాత్ రాష్ట్రంలో టంకారా అనే ఒక చిన్న కుగ్రామంలో సంపన్నమైనటువంటి బ్రాహ్మణ కుటుంబంలో జన్మించి అతి పిన్న వయసులోనే జ్ఞాన జిజ్ఞాసి అయి గృహం త్యాగం చేసి హిమాలయాలకు చేరి వేద విద్వాంసులను ఆశ్రమాలకు చేరి యోగ విద్వాంసులు యోగి అయి తపమనురించి యథార్థ భగవతత్వాన్ని గ్రహించినటువంటి మహాయోగి, మహాన్ ఆత్మ. ఆయన జన్మించే నాటికి భారతదేశంలో అనేక మూఢ అంధవిశ్వాసాలతో కూడుకొని మనుషులు యథార్థ ఈశ్వరుని వీడి జడదేవతారాధనలో పడిపోయారు. అలాగే వేదానికి పూర్తిగా దూరమైపోయి అనేకమైనటువంటి దుఃఖాలు అనిపిస్తున్న టైంలో, ఆ సమయంలో పరమహంస పరివ్రాజక మహర్షి దయానంద సరస్వతి స్వామీజీ సమాజాన్ని ఉద్ధరించడం కోసం పాఖండ ఖండిని పతాకాన్ని చేతబూని భారతదేశం అంతా తిరిగి వేదాలలో గల సత్యాన్ని అందరికీ అందించారు. అలాగే ఆ కాలం నాటికి ఒక వర్గానికి మాత్రమే వేదమంది అధ్యయనం ఉంది, అలా కాదు. యజుర్వేదంలోని ఇరవై ఆరు అధ్యాయంలో రెండో మంత్రాన్ని ప్రామాణికంగా తీసుకొని మానవాళి అందరికీ, జనులందరూ కూడా వేదాన్ని అధ్యయనం చేయడానికి అధికారం ఉన్నది అని చాటి అందరికీ వేదోపదేశం చేశారు. అందరి చేత గురుకులాల్లో కులమత భేదం లేకుండా అందరినీ గురుకులాలు స్థాపించి అందులో చేర్పించి వారందరికీ కూడా వేదమునందు వేదాధ్యయనందు అధికారం కలిగించేట్టు చేసిన మహానుభావుడు. ఆయన కారణంగానే ఈ రోజుకి నాలాంటి వాళ్ళు కూడా ఆ వేదంలో ఉండే సత్యాన్ని గ్రహించి వేదాధ్యయనం చేసి నన్ను నిన్ను మార్చుకొని సమాజాన్ని మార్చడం కోసం ప్రయత్నం చేస్తున్నాము ఆర్య సమాజం తరపు నుంచి. కాబట్టి అలాంటి మహామనిషికి మనం స్మరించుకోవాల్సిన దినం ఇది.
ఆయన ఆనాటి సామాజికమైనటువంటి మూఢ విశ్వాసమైనటువంటి సతీ సహగమనము, తర్వాత బాల్య వివాహాల్ని వ్యతిరేకంగా పోరాటం చేశారు. అలాగే పునర్వివాహాలు, వితంతు వివాహాలు చేసి స్త్రీల్ని ఉద్ధరించారు. స్త్రీనికి వేదంలో ఒక ఉత్తమ స్థానం కలదన్న కలదన్న విషయాన్ని ప్రపంచానికి చాటి చెప్పారు. అనేక సామాజిక సంస్కరణలు చేశారు. కేవలం దైవభక్తి విషయమే కాకుండా దేశభక్తి విషయంలో కూడా భారతదేశానికి అప్పటికి విదేశీ పాలనలో మ్రగ్గుతున్న సమయంలో ఆయన స్వరాజ్య అనే నినాదాన్ని వేదం నుంచి తీసుకొని భారతదేశ స్వాతంత్రం కోసం అనేక దేశభక్తుల్ని ప్రేరేపించి విదేశీయులకు వ్యతిరేకంగా పోరాటం చేసి వీరులుగా తయారు చేసిన మహానుభావుడు మహర్షి దయానంద సరస్వతి స్వామీజీ. అనేక గురుకులాలు స్థాపించారు. ఆయన వద్దకు చేరినటువంటి అనేకులు వారి జీవితాలను మార్చుకున్నారు. యోగము ద్వారా యథార్థ భగవంతుణ్ణి ప్రాప్తింపజేసుకొని ముక్తిని పొందాలనే ఈ యొక్క యోగ ఉపాయాలను కూడా అందించిన మహర్షి. అలాగే ఈ రోజున భారతదేశం విదేశీ యొక్క మోహంలో పడిపోయి, ఆ మోజులో పడిపోయి ఆధునిక విద్య పేరుతో భారతీయ సనాతన ధర్మం, సనాతన సంస్కృతి, సనాతన వేద విద్యలకి దూరమైపోయి ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం. నైతికంగా పతనం పొందింది ఈ దేశంలో యువత కానీ, మానవులు కానీ, మన ఈ సమాజం కానీ. కారణం, ఆ మహర్షి కేవలం యాభై తొమ్మిది సంవత్సరాలు మాత్రమే ఆయన యొక్క కార్యాలను చేయగలిగారు. ఆ రోజున అప్పటి మత అంధవిశ్వాసుల యొక్క చెడును తొలగించడం కోసం, వాటిని తొలగించడం కోసం వేదముని ఆధారం చేసుకుని వేదంలోని విషయాలన్నింటినీ తెలియజెప్పి, అలాగే ఇతర మతాల్లో ఉన్నటువంటి ఆ యొక్క అంధవిశ్వాసాలను కూడా తెలియజేయటం కోసం సత్యార్థ ప్రకాశం అనే గ్రంథాన్ని రచించి దాన్ని మానవాళికి అందించారు. ఆ తర్వాత ఆ సత్యార్థ ప్రకాశం ప్రపంచంలో అనేక భాషల్లో ముద్రించబడిన గొప్ప గ్రంథం. అది చదివినట్లయితే మనం యథార్థ భగవతత్వాన్ని తెలుసుకోవటమే కాకుండా సనాతన వైదిక ధర్మం వైపు పయనించడం అవకాశం ఉంది. అలాగే ఆయన వేదాలకు భాష్యం రాశారు.
రాజస్థాన్లో పుష్కర్ అనే చోట బ్రహ్మమందిరం చెంత చేరి తపస్సు చేసి బ్రహ్మజ్ఞానానికి భాష్యాలు రాసి ఈరోజు అందరికీ అందుబాటులో ఉన్నట్టు చేశారు. అలాంటి మహానుభావునికి మనము వినయ వినమ్రతతో కృతజ్ఞతాపూర్వక ప్రణామములు అర్పించాలి. ఓ కృష్ణ. అంతే.